శ్రీ ఆదిశంకరాచార్యులు గారు రచించినటువంటి శివానందలహరిలో ఈరోజు మనం డెబ్బై నాలుగో శ్లోకం చెప్పుకుంటున్నాం. డెబ్బై నాలుగో శ్లోకం. ఆశాపాశ క్లేశ దుర్వాసనాది భేదో దుక్తైర్దివ్యగంధైరమందైః ఆశాశాటీకస్య పాదారవిందం చేతః పేటీం వాసితాం మే తనోతు. ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకి నిత్య జీవితంలో మనం ఎదుర్కొనేవన్నింటినీ కలిపి ఒక చిన్న శ్లోకంలోనే ఎంతో గొప్ప భావాన్ని చెప్తున్నారు. మనకు మన శరీరానికి ఏమైనా దుర్గంధం వస్తే, మన శరీరానికి మలినం అయితే ఏం చేస్తాం? ఏదో రెండు మూడు సార్లు స్నానం చేస్తాం, సుగంధ ద్రవ్యాలు పూసుకుంటాం, ఏదన్నా పెర్ఫ్యూమ్స్ అలాంటివి పూసుకొని తిరుగుతాం. కానీ మనసే, లోపల మనసే చెడ్డ వాసన వస్తే ఏం చేస్తాం? దానికి ఏం చేయాలి చెప్తున్నాడు ఆదిశంకరాచార్యులు. అది ఆయన గొప్పతనం. పైకి ఏం చెప్తున్నారు? పైన శరీరానికైతే ఇన్ని పూతలు చేస్తావు అని చేస్తావు, మరి మనసే నీకు లోపలుండే ఆ మనసుకి ఏమైనా దుర్వాసన వస్తే ఏం చేస్తావు, చెడ్డ వాసన వస్తే ఏం చేస్తావు అనేది చెప్తున్నాడు. నిజానికి మనసులో ఉండేవని చెడ్డ వాసనలే. ఆ వాసనలన్నీ ఎలా ఉంటాయి, ఏమున్నాయి, అవన్నీ కలిపి ఇంత చిన్న శ్లోకంలో గొప్ప భావాన్ని చెప్తున్నారు. ఆ వాసన పోవాలంటే నువ్వేం చేయాలో కూడా సలహా ఇస్తున్నాడు. అది ఆదిశంకరాచార్యులు అంటే. మామూలుగా మనం ఒక పెట్టె పెట్టెలో అన్ని గుడ్డలు సర్దుకున్నాం అనుకోండి, మనం ఇళ్ళలో ఏం చేస్తాం? బీరువాల్లో వాటిలంతా ఆ నాప్తలిన్ బాల్స్ వేసి పెడతాం, వాసన రాకుండా లేదా పురుగులు పట్టకుండా అన్నీ చేసుకుంటాం కదా మనం. మన బీరువాల్లో అంతా అలా చేసుకుంటాం కదా. లేదా సుగంధ భరితమైన ఒక మంచి ఆకులు తెచ్చి వేసుకుంటూ ఉంటాం. ఎందుకు? మనం పెట్టుకున్న వస్తువులు శుభ్రంగా ఉండడం కోసంగా, పురుగు పట్టకుండా ఉండడం కోసంగా మనం అంత జాగ్రత్త తీసుకుంటాం. ఏది బయట జరిగే విషయం ఇది. దాన్నే మన మనసుకు మార్చి చెప్తున్నారు ఆయన. అది గొప్ప విషయం. మన మనసుని ఒక పెట్టె ఉందట, చేతపేటి. నా మనస్సు మే, నా యొక్క మనస్సు అనే ఒక పెట్టె ఉందంట. ఆశ అనే పాశం వేయబడిందట. దాంట్లో ఆశలు అనేటువంటి పాశాలన్నీ దాంట్లో కట్టబట్టి పెట్టున్నాయి ఆ పెట్టెలో. ఇంకా క్లేశాలు, కష్టాలు పెట్టబడ్డాయి. దుర్వాసనాది, చాలా చెడ్డ వాసన వచ్చేవన్నీ కూడా ఆ మనసులో కూర్చో ఉన్నాయట. ఆ పెట్టెలో, మనసు అనే పెట్టెలో ఇన్ని దుర్గంధంతో కూడుకున్నవన్నీ కూర్చో ఉన్నాయట. ఇవి పైకి కనిపించేవి కాదు, పైకి కొన్ని కనిపిస్తే కొన్ని కనిపించవు. కానీ అవి ఎప్పటి నుంచో ఎన్ని జన్మల నుంచో వచ్చి కూర్చో ఉన్నాయట ఆ పెట్టెలో. ఏ పెట్టెలో? మనసు అనే పెట్టెలో. వాటిని తీయాలంటే ఏం చేయాలట? భేదో, దాన్ని తొలగించాలంటే యుక్తై, సమర్థవంతమైన ఏవయ్యా అంటే దివ్యగంధై, మంచి గంధంతో ఉండేది, మంచి వాసనతో ఉండేటువంటివి ఏమయ్యా అంటే అమందై గొప్పవైనటువంటి ఏమున్నాయి? ఆశాశాటీకస్య, ఆశ అంటే దిక్కులు, శాటి అంటే వస్త్రం, దిక్కులే వస్త్రంగా ధరించినటువంటి ఆ శివుడే, ఆ దిక్కులే వస్త్రంగా ధరించినటువంటి ఆ శివుని యొక్క పాదారవిందం, ఆ పద్మముల వంటి పాదాలు రెండున్నాయట. ఆ రెండు సుగంధభరితమైనటువంటి మంచి వాసన వచ్చే రెండు పాదాలు తీసుకొచ్చేసేసి అవి గాని చే మే చేతపేటి నా మనస్సు అనే పెట్టెలో కానీ పెట్టినట్టయితే అప్పుడేమైపోతుంది? వాసితాంతనోతు, మంచి వాసన వచ్చేస్తుంది నా మనసునే పెట్టెకి. నా మనసునే పెట్టేలో మాత్రం ఈ పాదాలను రెండు దళాలు తెచ్చి పెట్టేశానా ఇక ఆ సుగంధ భరితం ముందు ఈ దుర్వాసనలు పోతాయి, క్లేశాలు పోతాయి, ఆశ పోతుంది, అన్నీ పోతాయి, మా చెడ్డ సంస్కారాలు ఎగిరిపోతాయి. అప్పుడు మంచి వాసన వచ్చేస్తుంది, ఇంకా పురుగు పట్టదు. అది ఎప్పటికీ ఆ ఆ రెండు దళాలుగా ఉన్న ఆకులు రెండు ఎప్పటికీ వాడిపోవు. అవి బాగా కూర్చొని నా మనసునే పెట్టెను శుభ్రంగా ఉంచుతాయి. అంతేకాదు మంచి వాసనతో నింపుతాయి. అటువంటివి రెండు దళాలున్నాయి, ఓ మనస అవి రెండు తెచ్చి పెట్టుకోవే అని బతిమలాడుతున్నాడు ఆదిశంకరాచార్యుడు. నిజంగా ఇది మనందరం అడగాల్సిందే, మనం కూడా అడగాల్సిన మాట కదా ఇది. మనకి నిత్య జీవితంలో మనం ఇవన్నీ ఎదుర్కొంటున్నాం. ఆశ మనకు తెలుసు, ఎన్ని ఆశలో మనం పుట్టినప్పటి నుంచి మొదలు. పుట్టిన బిడ్డలకి చూడండి, కొంతసేపటికి కొంచెం ఒక వయసు ఒక సంవత్సరం బిడ్డకే ఆ దారిలో పోతుంది, ఆ బొమ్మ కొని ఈ బొమ్మ కొని అది కొని ఇది కొని ఆశ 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 ఆశ. అవి కొనిపోతే రచ్చ చేసి దొల్లి అయినంత పిల్లకాయలు కూడా ఉన్నారు. ఆశలు అట్లాంటి ఆశలతో మొదలై ఎంత పెద్ద పెద్ద ఆశలు దాకానో వెళ్ళిపోతాయి. అటువంటి
కట్ అయింది మేడం.
అటువంటి ఆశ అవన్నీ కూడా అటువంటి ఆశలతో నిండిపోయినది ఆ మనసు అనే పెట్టె. ఆ పెట్టెలో ఎన్ని రకాల ఆశలు ఉన్నాయంటే ఎన్ని చెప్పడం ఇంట్లో ఎన్ని నగలు కావాలో, ఎన్ని చీరలు కావాలో, ఎన్ని ఇళ్ళు కావాలో, ఎన్ని కోట్లు కావాలో, ఎన్ని కుంభకోణాలు జరగాలో, అవన్నీ ఆశకు ఆధారమైనవి. మనం చూస్తూనే ఉన్నాం కదా, అక్కడ వీడు వాడు కుంభకోణం చేశాడు, వీడు ఒకటి చేశాడు, వాడు ఒకటి చేశాడు చెప్తూనే ఉంటారు న్యూస్లో. అవన్నీ దేనికి ప్రాతిపదిక? ఆశలు. ఆశ ఉంది, ఎంత దురాశ ఉంటే వాళ్ళు ఆ స్థాయిలో చేస్తున్నారు ఆ పని.
ఆ ప్రజల సొమ్ము దోచుకుంటున్నామని కూడా లేకుండా చేసేవాళ్ళు ప్రజానాయకులు ఎంత పని చేస్తున్నారు, మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. అది దానికి అన్నిటికీ కారణమేంది? ఆశ, దురాశ. మామూలు ఆశ కూడా కాదు, ఆ ఆశ అనేది పాసం వేసి లాగుతోంది వాడిని. పాసం అంటే తాడు, ఆ తాడు వేసి లాగుతుంటే వాడి ఇష్ట ప్రకారంగా ఆశలు పెంచుకో ఉన్నాడు. అటువంటి దుర్వాసన, ఆ దుర్వాసన మన కూర్చో ఉంది మన పెట్టెలో. ఏ పెట్టెలో? మన మనస్సు అనే పెట్టెలో కూర్చో ఉంది ఆశ అనే ఒక దుర్వాసన. ఇంకా క్లేశాలు, క్లేశాలు అంటే కష్టాలు. ఈ కష్టాలు అనేవి ఇంకా కూర్చో ఉన్నాయి మన దాంట్లో. ఎంత భయంకరంగా ఉన్నాయంటే అంత భయంకరంగా ఉన్నాయి అవి. అవి ఏందవి? ఐదు ఉంటాయి. అవి ఏందవి? ఫస్ట్ అవిద్య. అవిద్య అంటే నేనే బ నాలోనే భగవంతుడున్నాడు అనే విషయం తెలుసుకోలేకపోవడమే అవిద్య. ఇది మనం పుట్టి ఎన్ని జన్మల నుంచి అది ఎగుతున్నామో ఆ అవిద్యతో ఉన్నాము. అసలు మనం పుడుతున్నాం చస్తున్నాం, పుడుతున్నాం చస్తున్నాం, కానీ ఏ జన్మలో కూడా మనలోనే భగవంతుడున్నాడు స్పృహ మనకు కలగడం లేదు. ఇది మనమే కాదు, పెద్ద పెద్ద పీఠాధిపతులు గారు వాళ్ళు కూడా మేము అవిద్యావంతులు అని చెప్పుకుంటున్నారు, సాధించలేకపోతున్నారు. వాళ్ళన్నా నిత్యం పోరాటం చేసి ఏదో కొద్దిగానే సాధిస్తున్నారు. మనం ఆ ప్రయత్నం కూడా ప్రపంచ విషయాల మీద ఎక్కువ పెట్టేసి మనసు మనం అది కూడా సాధించలేకపోతున్నాం. కాబట్టి అవిద్య, అవిద్య అనేది మనలోనే మనలోనే ఆత్మస్వరూపంగా కూర్చో ఉన్నాడు ఆ శివుడు అనే విషయాన్ని మనం తెలుసుకోలేకపోవడమే అవిద్య. అదే పెద్ద కష్టం మనిషికి. అదే తెలిసిపోయిందా ఇంకా ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు మీద ఏ ఆశ ఉండదు. ఇంకేం ఆశలు ఉంటాయి? ఇంక ఆశలు లేకపోతే కష్టాలు ఎక్కడున్నాయి? కష్టాలు లేవు. దుష్ట సంస్కారాలు ఎక్కడున్నాయి? లేవు. అన్నిటికీ లింక్ అక్కడే ఉంది. నువ్వే భగవంతుడివి అయితే భగవంతుడు ఏం కోరుతాడు? ఏమీ కోరడు. మనల్ని భగవంతుడు ఏమైనా కోరుతున్నాడా? ఏం కోరడం లేదు కదా. అంటే ఆయన దగ్గర సమృద్ధిగా ఉంది. ఏముంది? జ్ఞానం ఉంది. అజ్ఞానం విడిపోయింది, జ్ఞానం ఉంది. మనకి అజ్ఞానంలో కూర్చో ఉన్నాం, జ్ఞానం లేదు. ఆ జ్ఞానంగానే వచ్చిందా మనమేమి పట్టించుకోం. ఆ ఇవంతా మనం అంటే రావులే అనే స్థితికి వచ్చేసామా, ఏ విషయాన్ని పట్టించుకోం, ఏమి కావాలని కోరుకోం. అది ఆశ. ఆశ అనే అవిద్య, అవిద్య రూపంలో కూర్చోంది. ఆ దుష్ట సంస్కారానికి అసలైన ఆధారం ఏంటంటే అవిద్య. రెండోది అస్మిత. అస్మిత అంటే మన అహంకారం. ఈ దేహము నేను అనే భ్రాంతిలో ఉంటున్నాం. అని ఒక్కరే దెబ్బదాన్ని అబ్బా ఏమి నొప్పిరా నాయన, అబ్బా అబ్బా భరించలేకుండా కేకలు పెడతాం. ఎందువల్ల? ఈ దేహము నేనే అనే ఒక అభిప్రాయంలో ఉన్నాం కాబట్టి, అదే దేహంతో తాదాత్మ్యం చెంది ఉన్నాం కాబట్టి. కానీ మనలాంటి వాళ్ళే రామకృష్ణ పరమహంస కానీ రమణ మహర్షి కానీ వాళ్ళంతా మత్తు ఇంజక్షన్లు కూడా లేకుండానే ఆపరేషన్ చేయించుకున్నారు, గడ్డలు కోయించుకున్నారు వాళ్ళు. మరి వాళ్లకు దేహభ్రాంతి లేదు, మనకి దేహభ్రాంతి ఉంది. వాళ్ళకు లేదు, మనకుంది. దాన్ని అస్మిత అంటారు.
ఇంకా తర్వాత వచ్చేసి అసలైంది రాగం. రాగం అనేది మనకి ఎక్కువ. అందరు ఎవరిని ప్రేమిస్తామో తెలియదు, ఎవరిని ఏ స్థాయిలో ప్రేమిస్తామో కూడా తెలియదు. పిల్లల్ని ఒక స్థాయి, భర్తను ఒక స్థాయి, తల్లిదండ్రులను ఒక స్థాయి, అత్తమామల్ని ఒక స్థాయి, రకరకాల ప్రేమలు, స్నేహితుల్ని ఒక రకంగా, అనేక రకాలుగా చూస్తాం. ఒక్కొక్కరిని ఒక్కో రకంగా వాళ్ళ స్థాయిని బట్టి ప్రేమిస్తాం. అది కూడా దానికి దానికి కూడా కొలమానం ఉంది మనకి, స్కేల్ ఉంది మనకి. ఇంతే ప్రేమించాలి, ఇంతే ప్రేమించకూడదు అనే రూల్స్ ఉన్నాయి. కాబట్టి ఈ రాగం ఎక్కడి దాకా పోతుంది? దుష్ట సంస్కారం దాకా వెళ్ళిపోతుంది. ఒక తన బిడ్డ, తనకు పుట్టిన బిడ్డ తప్పు చేస్తే పట్టించుకోరు. అది అవతల బిడ్డ తప్పు చేస్తే ఏ తప్పు చేస్తున్నావు నువ్వు అని అరిచేంత సంస్కారం, అంత రాగం. అంటే ప్రేమ ఉన్న చోటేమో కనిపించదు, తప్పులు కనిపించవు. ప్రేమ లేకపోతే తప్పులు కనిపిస్తాయి. ఇదంతా ఆ దుష్ట సంస్కారానికి కారణమేంది? ఇష్టము అని, రాగము అనే ఒక పాసం వేసి కట్టబడ్డాం. ఆ కష్టం అనే ఆ పాసంతో, రాగం అనే పాసంతో, ఆ దుష్ట సంస్కారంతో కూర్చో ఉన్నాం మనం. ఇదే దీనికంతటి కారణం, దానివల్ల మనకు కష్టాలు వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ద్వేషం, రాగద్వేషాలు అంటారు, పక్కపక్కనే ఉంటాయి. ద్వేషం, ఇతరుల మీద ఎందుకు ద్వేషిస్తామో తెలియదు, నిష్కారణంగా ద్వేషిస్తాం విచిత్రంగా. ఏ ఏదో చిన్న విషయానికే నువ్వు నచ్చలేదబ్బా, నీ మాట తీరు నాకు నచ్చలేదు. ఏంది మాట తీరు నచ్చలేదు? ఎన్నాళ్ళు ఉంటారు నీతో మనుషులు? ఎవరు నచ్చేది, ఎవరు నచ్చంది, ఎంతకాలం ఉంటాం? ఉన్న కొద్దిగా ఒక బస్సు ఎక్కితే మేము ఆశ్చర్యపోయాం. బస్సు ఎక్కితే సీటు ఉంటే పక్కన సీటు కూర్చొని ఇవ్వరు, బ్యాగ్ పెట్టేస్తారు. ఎన్నాళ్ళు ఎంతసేపు ప్రయాణం చేస్తావు ఆ బస్సుతో నువ్వు? ఆ ఆ పది నిమిషాలు కూడా ఇంకోళ్ళకి ఇవ్వడానికి సంస్కారం అడ్డం వస్తుందా? ఆ సంస్కారం కూడా లేదా? ఎన్నిసార్లు చూస్తాం మనం బస్సుల్లో ప్రయాణం చేస్తే బాగా తెలుస్తుంది. ముసలాళ్ళు నిలబడి ఉంటే కూడా గమ్మునుంటారు. ఎందువలన వాళ్ళకు అట్లా కూర్చోవాలనే ప్రేమ ఎక్కువగా ఉంది. వాళ్ళదే వాళ్ళు అనుభవించాలి, స్వార్థం. పక్కన వాళ్ళకి ఎవరికి రావు. అక్కడేమన్నా ద్వేషం ఉందా? పగలు కార్పణ్యాలు ఉందా అనుకుంటామా? అది కూడా చిన్న ద్వేషమే. ఎవ్వరు ఉండకూడదు నా పక్కన, నేనే కూర్చోవాలి, ఎవరికి అవకాశం ఇవ్వకూడదు. ఆ చిన్న చిన్నవే, చిన్న దాంతో మొదలుపెట్టి పెద్ద దాని దాకా ఉంటాయి, వృక్షం అంత ఉంటాయి ఆ ద్వేషాలు. ఆ ద్వేషాలు ఎంతవరకు ఉంటాయో తెలియదు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, మనిషిని మనం చంపుకునేంత ద్వేషం ఉండేవాళ్ళు ఉన్నారు విచిత్రంగా. ఒరే ఎంతకాలంలో జీవించేది, ఉండే ఆయుష్ చాలా తక్కువరా, ఉన్న జీవితంలోనే సక్రమంగా జీవించి వెళ్ళిపోదాం అని అందరూ తాపత్రయపడుతుంటే అది వదిలేసి వాడిని వీడిట్టాంటి వాడు వీడిట్టాంటి వాడు చంపుకుందామా నరుక్కుందాం అనే స్థితిలో ఉన్నారు. ఏం పరిస్థితో మరి. కాబట్టి అవన్నిటికి కారణం దుష్ట సంస్కారమే కారణం కదా. ఆ దుష్ట సంస్కారం ఉంది ఆ పెట్టెలో కూర్చోంది, ఆ మనసు అనే పెట్టెలో. ఇంకా రాగద్వేషం, అభినివేశం. అభినివేశం అంటే గర్వం, నేనే చేయగలను, నాకే వచ్చు, నా అంతటి వాళ్ళు లేరు, అని ఆ ప్రగల్భాలు పలకడం. దానివల్ల ఏమైపోతుంది, వాడు ఏం చేస్తున్నాడో కన్ను మిన్ను కానకుండా చేస్తాడు. ఎదుటి వాళ్ళని అసలు పట్టించుకోకుండా, ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా పట్టించుకోకుండా తమ వేళ తాము పోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎక్కడన్నా దూకని వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ పాటికి వాళ్ళు వాళ్ళ బతుకు గడిచిపోయిందా అంతే చాలు. ఆ రకంగా వాళ్ళు ఎదుటి వాళ్ళని ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడుతూ కూడా కాలం గడిపే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు ఉండేది అభినివేశం. అంటే దానికంతా టైం వేస్ట్ చేసుకుంటూ కాలం గడిపేస్తారు. కాబట్టి అభినివేశం అంటే అది. ఈ ఐదింటితోనే మానవుడి క్లేశాలు పడుతున్నాయి. క్లేశాలు అంటే కష్టాలు పడుతున్నాడు. కాబట్టి ఇటువంటి వాటితోనే మనం అంతా ఈ ఈ చిన్న చిన్న వీటితో ఈ దుర్వాసనాలతో కూర్చొని మన చేత పెట్టి ఆ మనస్సు అనే ఒక పెట్టె నిండా నింపుకొచ్చేసాం. మనం భూమి మీదకి వచ్చినప్పుడే స్టార్ట్ అయిపోయింది. మనం బతుకున్నంత కాలం ఉంటాయి ఇవి. అబ్బా ఈ దుర్గంధం పోయేది ఎట్రా నాయన, బయట అంటే శరీరానికి అయితే ఎన్ని సెంట్లను పూసేసి అవతల వాళ్ళకి తెలియకుండా చేస్తాం, కానీ లోపలుండే ఈ మనసులో ఉండి వీటిని ఎట్లా తొలగిస్తావు? దానికి సులభమైన మార్గం చెప్పేస్తున్నాడు ఆదిశంకరాచార్యులు. ఏంటది? భేదోద్యుక్తై దివ్య గంధైరమందై. భేదించడానికి, ఆ పెట్టెలో ఉన్నటువంటి ఆ దుర్వాసన అంతా భేదించడానికి సమర్థవంతమైన దివ్య గంధంతో కూడుకున్న, దివ్యగంధం అంటే మంచి పరిమళంతో ఉన్నటువంటి, అమందై గొప్పది అయినటువంటి ఆశాశాటీకస్య దిక్కులే వస్త్రముగా ధరించినటువంటి ఆ శివుడి యొక్క పాదారవిందం, ఆ రెండు పద్మముల వంటి పాదాలు రెండు తీసుకొచ్చేసేసి చేతపేటి మనసు అనే పెట్టెలో కానీ పెట్టేశామనుకో, అప్పుడు మనం తెచ్చుకున్న ఈ ఐదు రకాల దుర్వాసనాలు పోతాయి. ఆశ అనే ఒక పాశం పోతుంది. ఆ చెడ్డ వాసన అంతా పోయేసేసి అప్పుడేమైపోతుంది, వాసిత మంచి సుగంధ భరితమైనటువంటి వాసన వచ్చేస్తుంది. వచ్చేసి తనోతు మే తనోతు మే నాకు తనోతు అవుగాక ఆ విధంగా చేస్తాడయ్యా. ఆ శివుడి యొక్క పాదార విందాన్ని మనసులో పెట్టుకుంటే అప్పుడు ఈ దుర్వాసన అంతా ఎగిరిపోతుంది, మంచి వాసన వచ్చి కూర్చుంటుంది. ఈ విధంగా బయట శరీరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకొని ఏ విధంగా సుగంధభరితం చేసుకుంటున్నావో నీ లోపల ఉన్న మనస్సు అనే దాన్ని కూడా నీ దుష్ట సంస్కారాన్ని తీసేసేసి మంచి సంస్కారంతో మంచి వాసనతో నింపుకోవడానికి అవకాశం ఉంది ఆ పాదార విందాలు పట్టుకుంటే అని ఆ మనసును బుజ్జగించి చెప్తున్నాడు. ఓ మనసా పట్టుకో ఆయన పాదాలని చెప్పి బతిమలాడుకుంటున్నాడు, మనకు సందేశం ఇస్తున్నాడు. మనకు కూడా ఇటువంటి దుష్ట సంస్కారం మీ మనసుల్లో ఉన్నాయి, ఇవి తీసేసి ఆ శివుని యొక్క పాద పద్మాలు పట్టుకోండి. పట్టుకుంటే తద్వారా మీకు కూడా మీ మనసు కూడా శుభ్రం అయిపోతుంది, మంచి సుగంధం వస్తుంది. అది కూడా ఎటువంటి సుగంధం? ఆశాశాటీకస్య, దిక్కులే అంబరముగా ధరించినవాడు, దిక్కులే వస్త్రంగా ధరించినవాడు శివుడు. అంటే దిక్కులంతా వ్యాపింపజేయగలడు ఆ పరిమళాన్ని. నీకు వచ్చిన మంచి పరిమళాన్ని ఆయన నలుదిక్కులకు కూడా వ్యాపింపజేస్తాడు. ఆయన దిక్కులే వ్యా వస్త్రంగా ధరించినవాడు కాబట్టి సులభంగా ఆయన చేయగలుగుతాడు, ఆ పని కూడా చేయగలుగుతాడు. నీకు తొలగించడమే కాదు, తొలగించిన దాన్ని మంచి సుగంధాన్ని కూడా అన్ని దిక్కులకు వ్యాపింపజేయగల శక్తి ఆయనకు ఉంది కాబట్టి ఆశా సాటికస్ అని పదం పెట్టాడు. అది ఆదిశంకరాచార్యుడు. ఈ విధంగా మనకి డెబ్బై నాలుగో శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మన మనసు దేంతో పెట్టుకుంటే శుభ్రపడుతుంది, దేంతో పెడితే మనలో దుర్వాసనలు పోతాయనే విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు.